Sir, I'm Vikas. I'm doing my B Tech final year. Mm. Sir, if we sleep or if we don't sleep, what is the, if we oversleep or if we don't sleep?
Over sleep and don't sleep.
Yes, sir.
Okay okay If you don't sleep అంటే మీరు అసలు పడుకోకపోతే, ఇప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్లో మనం ఈ రోజంతా పడుకోలేదు అనుకుందాం, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు మేలుకున్నాం మనం. అప్పుడప్పుడు మనం చూస్తుంటాం శివరాత్రి రోజు, ఏమైనా పండగల రోజు, మనం రాత్రి అంతా పెళ్ళిళ్ళ రోజు నైట్ అంతా జాగరణ చేస్తాం.
జాగారం. అవును, పండుగలు ఫంక్షన్లు చేసినప్పుడు
పండుగ నెక్స్ట్ డే పొద్దున్నే మనం ఎలా ఉంటాం మీరు ఊహించుకోవచ్చు. ఎలా ఉంటాం? చాలా డల్గా, టైర్డ్ అయినట్టుగా, బాడీ చాలా వీక్ అయినట్టుగా ఉంటాం మనం.
కనుక. అవును.
మరి that is not comfortable కదా. అలాగే నెక్స్ట్ డే కూడా ఉండండి, ఇంకా చాలా డిఫికల్ట్ అవుతుంది అది. It is not good. Sleeping every day is very good, very advisable. We should not expect without any sleep any day.
Right. Valmiki గారు, ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్ అడుగుతాను. ఇప్పుడు చాలామంది ఉద్యోగులు వారి వారి పనిలో భాగంగా నైట్ షిఫ్ట్లు చేయాల్సి ఉంటుంది.
కరెక్ట్
సరే, ఒకసారి ఒక ఆరు నెలలు వాళ్ళు నైట్ షిఫ్ట్లే ఉంటే అది కూడా అదొక ప్రాబ్లం అవుతుంది.
కరెక్ట్
కొంతమందికి అట్లా ఉండకుండా ఒక పీరియడ్ కూడా ఉండకుండా ఈరోజు నైట్ పడవచ్చు, మూడు రోజుల తర్వాత మళ్ళీ డే ఉండొచ్చు, వెంటనే నైట్, ఇట్లా ఇట్లా షిఫ్ట్లు చేంజ్ అవుతూ ఉంటాయి.
అవునవును,
మరి అలాంటి వారు ఎప్పుడు నిద్రపోవాలి, ఎంత నిద్రపోవాలి, వాళ్ళకంటూ ఎట్లాంటి ఒక ప్లానింగ్ ప్రణాళిక ఏర్పరచుకోవాలి, వాళ్ళకి మీరు సలహా ఇవ్వాలి తప్పకుండా.
కరెక్ట్ correct. It's a very good question. ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ కూడా చెప్పవచ్చు.
చాలామంది ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్.
అవును, ఇప్పుడు ఇప్పుడు ఉండేటువంటి యొక్క మన యొక్క ప్రజెంట్ లైఫ్ స్టైల్లో ఇలాంటివి తప్పడం లేదు. మనం జనరల్గా ప్రకృతి ప్రకారం పోతే రాత్రి పడుకోవాలి, ఉదయం పని చేయాలి, అది ఉంది సంస్కృతి.
అదే
కానీ ఇప్పుడు మనకుండే లైఫ్ స్టైల్లో మీరు చెప్పినట్టుగా ఈరోజు డే డే నైట్ ఉంటే ఇంకో నెక్స్ట్ డే నైట్ షిఫ్ట్, ఆ తర్వాత ఇలా ఉంటుంది. Six months non stop night shift ఉంటుంది. కానీ బాడీకి, హ్యూమన్ బాడీకి ఒక ఒక ప్రకృతి ధర్మం ఒకటి ఉందండి. ఏంటంటే అడాప్టబిలిటీ. అడాప్టబిలిటీ అంటే దేనికైతే అలవాటు చేస్తుందో, అలవాటు చేసుకుంటామో దానికి అలవాటు అయిపోతుంది. ఇలాగ మనం నేను డే ఈరోజు night shift, next day day shift, ఆ తర్వాత నైట్ షిఫ్ట్, ఆ తర్వాత డే షిఫ్ట్, ఇలా చేసుకుంటూ పోతుంటాను. బాడీ స్లోగా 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 అడ్జస్ట్ అయిపోతుంది. సో హ్యూమన్ బాడీకే దేవుడు ఇచ్చిన వరం ఏంటంటే able to get adapted for any kind of environment, for any kind of situation.
అంతేనా?
Good morning sir, నా పేరు రామకృష్ణ. సార్, మనం నిద్రపోయిన దగ్గర నుంచి నిద్ర లేచే వరకు మొత్తం చాలా భాగం అటు ఇటు దొర్లుతోనో లేకపోతే డిస్టర్బ్ అవుతూనే గడుపుతుంటాం. దీని వెనక ప్రత్యేకమైన కారణాలు ఏమైనా ఉన్నాయంటారా?
నిద్రపోయిన తర్వాత నేను మనం మనం ఇందాక డిస్కస్ చేసుకున్నట్టు one and half hour cycle జరుగుతుంది కదా. Every one and half hour beta స్టేట్కి వస్తాం. ఆ బీటా స్టేట్ అనేది దాని పేరు normal state of normal activities. అంటే ఫిజికల్ బాడీ మూమెంట్స్ అందులో ఉంటాయి. ఆ ఫిజికల్ బాడీ మూమెంట్స్ ఉంటే దొర్లుతాం మనం, బెడ్షీట్ చెమట పడుతుంటే అప్పుడు ఆ బీటా స్టేట్లో బయట పైకి లేస్తాం, ఫ్యాన్ వేసుకుంటాం, కరెంటు పోయి తెలుస్తుంది ఆ బీటా స్టేట్లో. సో అది నార్మల్ జరుగుతుంది. మళ్ళీ మనము ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం టెన్ ఒక టూ ఒక టూ త్రీ ఫోర్ మినిట్స్ నుండి ఒక ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ మినిట్స్ వరకు మనం బీటా స్టేట్లో ఉండొచ్చు. మళ్ళీ వెంటనే బ్యాక్ టు మళ్ళీ ఆల్ఫాకి వెళ్తాం, తర్వాత థీటాకి వెళ్తాం, తర్వాత డెల్టా. ఇలా సైకిల్ ఉన్నప్పుడు ఈ వన్ అండ్ హాఫ్ అవర్ సైకిల్లో కొద్దిగా కొద్దిసేపు మాత్రం బీటా కోసం బీటాలో ఈ మూమెంట్స్ చేస్తాం.
అది ఎవరైనా చేస్తారు, అది అది ప్రకృతి ప్ర- ప్రకారం జరుగుతుంది. రాత్రంతా నేను ఇట్లనే ఉన్నాను, డిస్టర్బ్లోనే ఉన్నాను, నేను నాకు నిద్ర సరిగ్గా పట్టట్లంటే అప్పుడప్పుడు మీరు ఆ బీటా స్టేట్ ఆల్ఫా స్టేట్లోకి ఉన్నారు, కానీ మీకు ఈ గు- దోమలు కుట్టడం కానీ లేకపోతే గాలి ఆడక కొమ్మని నిద్ర సరిగ్గా రాదు. అలాంటప్పుడు ఏం చేసుకోవాలి? అప్పుడు మీ స్లీప్లో కొద్దిసేపు నే- ఒక హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటే మంచి స్లీప్ ఉంటుంది, seventy five percent disturb sleep ఉంటుంది. అలా ఉండకూడదు. మనం మనం అలాంటి వాతావరణం క్రియేట్ చేసుకోవాలి. ఇది ఒక మంచి స్లీపింగ్ నేచర్ ఉండేటువంటి ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేసుకుంటే you can have a sound sleep.